అక్షతలు తలపై ఎందుకు వేస్తారు? దీని వెనక రహస్యం తెలిస్తే ఎట్టి పరిస్థితుల్లో లైట్ తీసుకోరు. ఏదైనా శుభకార్యం జరిగినా దేవాలయాల్లో దీవించే సమయంలో అక్షతలు వేయడం చూస్తుంటాం. అయితే తలపై అక్షతలు వేయడం వెనక ఓ పరమార్థం ఉందని హిందూ సాంప్రదాయం చెబుతుంది. అసలు అక్షతలు ఎందుకు వేస్తారో తెలుసుకుందాం. అక్షతలు లేదా అక్షంతలు అంటే తెలియని వారుండరు. ఏ పండగ వచ్చినా, శుభకార్యం జరిగినా దేవాలయాల్లోనూ, పుట్టినరోజు పూజల్లోనూ అక్షతలు వేస్తుంటారు. ముఖ్యంగా పెద్దల కాళ్లు మొక్కేటప్పుడు తలపై అక్షతలు వేసి దీవిస్తారు. అయితే అక్షతల వెనక ఓ రహస్యం ఉంది. అక్షతం అంటే పరిపూర్ణమైనది, కొరతలేనిది. క్షతం కానివి అంటే రోకలిపోటుకు విరగవని అర్థం. అంటే నూకలు లేని బియ్యాన్ని పసుపు, నెయ్యి లేదా నూనె వేసి కలిపి తయారు చేస్తారు. జీవితంలో కొరత లేకుండా పరిపూర్ణంగా జీవించాలని కోరుకుని తలపై అక్షతలు వేసి ఆశీర్వదించడమే దీని పరమార్థం. అక్షతలు వేయడానికి పసుపు కలిపిన బియ్యం కలపటం చూస్తుంటాం. సైంటిఫిక్గా చెప్పాలంటే బియ్యానికి విద్యుత్ శక్తిని గ్రహించే గుణం ఉంటుంది. ఈ అక్షతలు ఆరోగ్యంపై ప్రభావాన్ని చూపుతాయి చెబుతుంటారు కొందరు. అక్షతలు వేసి ఆశీర్వదించే సమయంలో శరీరంలోని విద్యుత్ ట్రాన్స్ఫర్ అవుతుందట. అందుకే తలపై అక్షతలు వేస్తారంట. భారతీయ సంస్కృతిలో అక్షంతలను చాలా మంచి సూచికగా భావిస్తారు. అందుకే అక్షతల వేయడం ద్వారా పెద్దల్లో ఉండే సాత్విక గుణం పిల్లలకు వస్తుందని నమ్ముతుంటారు. పసుపు క్రిమి సంహారకం కూడా కావడంతో ఆరోగ్యానికి కూడా మంచిది. పసుపు బియ్యం తలపై వేయటానికి మరో కారణం కూడా ఉంది. తలపై బియ్యం వేసి దీవిస్తే వారికి ఎల్లప్పుడూ ఆహారం దొరుకుతుందని పెద్దలు చెబుతుంటారు. దీవెనలు తీసుకున్న వారికి ఆహారం కొరత ఉండదని, ఎప్పటికీ ఆహారం దొరుకుతుందని నమ్ముతుంటారు. మనం తినే అన్నం తయారయ్యేది ఆ బియ్యంతోనే కాబట్టి ఆ బియ్యాన్ని మన నెత్తిపై వేసి ఆశీర్వచనాలు అందిస్తారు. హిందూ సంప్రదాయంలో పాటించే ప్రతి పద్ధతిలోనూ ఓ పరమార్థం దాగి ఉంటుంది. అందుకే మన పెద్దలు కొన్ని విషయాల్లో కఠినంగా ఉంటారు. భారతీయ సంస్కృతిలో ఉండే గొప్ప గొప్ప ఆచారాలను, పద్ధతులను చాలా మంది కొట్టివేస్తుంటారు. కానీ అలా వితండవాదం చేయకుండా అదేంటో తెలుసుకునే ప్రయత్నం చేస్తే పెద్దలు ఎంత ఆలోచించి ఈ పద్ధతులు పెట్టారో అర్థమవుతుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.